హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం పూజ ఎలా చేయాలి, శివునికి ఇష్టమైనవి ఏంటో ఈరోజు చూద్దామండి. శివ అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు. కాసిన నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను పరమశివుడు ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి పూలు, మారేడు పత్రి దళాలను ఆయన శిరస్సుపై ఉంచే వాని ఇంటిలో దేవతలు గోవు, కామధేనువు ఆడి పశువుగా పడి ఉంటుందట. కల్పవృక్షం అనే దేవతావృక్షం ఇంటి ఆవరణలో మల్లె చెట్టులాగా ఉంటాయట. శివార్చన అభిషేకం చేస్తే అన్ని అభీష్టములు నెరవేరుతాయి, సకల ఐశ్వర్యాలు సమకూరుతాయి. నిశ్చలమైన భక్తితో ఉద్ధరణి జలం అభిషేకించిన ఆయన సుప్రసన్నుడు అవుతాడంట, అభీష్టాలు నెరవేరుస్తాడంట. ఆయన భోలాశంకరుడు. అలాగే అభిషేకం వేటితో అభిషేకం చేస్తే ఏ ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఆవు పాలతో సర్వసౌఖ్యాలు, ఆవు పెరుగు ఆరోగ్యం బలం, ఆవు నెయ్యి ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసం దుఃఖనాశనం, తేనె తేజోవృద్ధి, భస్మజలం మహాపాపహరణం, సుగంధోదకం పుత్రలాభం, పుష్పోదకం భూలాభం, బిల్వజలం భోగభాగ్యాలు, నువ్వుల నూనె అపమృత్యుహరణం, రుద్రాక్షోదకం మహా ఐశ్వర్యం, సువర్ణజలం దరిద్రనాశనం, అన్నాభిషేకం సుఖజీవనం, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, నారికేళ జలం సర్వ సంపద వృద్ధి, ఖర్జూర రసం శత్రునాశనం, దుర్వోదకం ద్రవ్యప్రాప్తి, ధవళోదకం శివ సాన్నిధ్యం, గంగోదకం సర్వసమృద్ధి సంపదల ప్రాప్తి, కస్తూరి జలం చక్రవర్తిత్వం, నేరేడు పండ్ల రసం వైరాగ్య ప్రాప్తి, నవరత్న జలం ధాన్య గృహ ప్రాప్తి, మామిడి పండు రసం దీర్ఘవ్యాధి నాశనం, పసుపు కుంకుమ మంగళప్రదం, విభూది కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. మనం ఈ అభిషేకాలన్నీ చేసిన తర్వాత విభూది అభిషేకం చేయాలండి. ఇది కోటి రెట్ల ఫలితం లభిస్తుందంట. ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన పుణ్యం లభిస్తుందంట. విభూది అభిషేకం ఈ అభిషేకాలన్నిటి తర్వాత మనం చేసుకోవాలండి. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు కాబట్టి అభిషేక ప్రియుడనబడతాడు. ఎడతెగని జలధారతో శివలింగాన్ని అభిషేకిస్తారు. శివుడు గంగాధరుడు, ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం ముఖ్యమైనది. గంగ జలరూపమైనది. జలం పంచభూతాలలో శివుని అష్టమూర్తుల్లోనూ ఒకటి. మంత్రపుష్పంలో యోపామైదనంద వేద ఇత్యాది మంత్రాలతో.